Welcome to Sharada' Corner. ఏకాదశి అంటే ఏమిటి? ఆ రోజు ఉపవాసం ఎందుకు ఉంటారు? మనం తెలుసుకుందాం. మనకు నెల రోజులకు రోజుకొక తిథి చొప్పున ముప్పై తిథులు ఉంటాయి. ప్రతి నెలలో రెండు ఏకాదశులు వస్తాయి. ఏకాదశి అంటే ఒక పౌర్ణమి తర్వాత వచ్చే పదకొండవ రోజు నుండి మరియు అమావాస్య తర్వాత వచ్చే పదకొండవ రోజు. మానవ శరీర ధర్మం ఒక మండల కాలచక్రంలో సాగుతుంది. ఆ రోజుల్లో ఈ రెండు రోజులు మానవ శరీరానికి ఆహారము అవసరము ఉండదు. ఆ రోజులు ఏదో గుర్తించడానికి ఏకాదశి తిథిని నిర్ణయించారు పెద్దలు. ఏకాదశి రోజున భూగృహం ప్రత్యేక స్థితిలో ఉంటుంది. అందువల్ల మనం మన శరీరాన్ని తేలికగా అనుకూలంగా ఉంచుకుంటే మన చైతన్యం అంతర్ముఖంగా పయనిస్తుంది. మనలోని అంతర్ముఖ ద్వారాలు తెరుచుకునే అవకాశం ఎక్కువగా ఉంటాయి. కడుపు నిండుగా ఉంటే అచేతనంగా స్తబ్దుగా ఉంటాము. కనుక అప్రమత్తంగా ఉండడానికి, శరీరాన్ని శుద్ధి చేయడానికి ఏకాదశి రోజంతా ఏకాదశి రోజంతా ఆహారం తీసుకోకుండా ఉండి రాత్రి మాత్రమే ఆహారం తీసుకుంటారు. కొంతమంది రాత్రి కూడా ఉడికిన పదార్థాలు కాకుండా పండ్లు, కూరగాయలు తీసుకుంటారు. రోజంతా ఉపవాసం ఉన్నా కూడా ఆకలికి ఆగలేని వాళ్ళు నిమ్మరసం కానీ ఉసిరికాయ రసం నీళ్ళు కానీ తాగవచ్చు. అందుకే ఏకాదశి రోజు కంపల్సరీ ఉపవాసం ఉండాలని లేదు. మన శరీరం ఆరోగ్యంగా ఉంచుకునేటందుకు, మన శరీరం శుద్ధిగా ఉండేటందుకు, మనం స్తబ్దతను బద్ధకాన్ని వదిలేటందుకు, ఒక విధంగా వస్తువులకు సర్వీసింగ్ ఎట్లనో మన శరీరానికి ఈ ఉపవాసము సర్వీసింగ్ లాగా ఏకాదశిని ఉపవాసం చేస్తారు.